ఎండలు చుర్రు మనకు ముందే అరవై నుండి డెబ్బై శాతం పోలింగ్ జరిగేలా చూడాలని ఎన్ఎస్ఐ నేతలకు Adilabad అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి సూచించారు. తాజాగా అమ్మ న్యూస్ నిర్వహించిన సర్వేలో సుగుణక్కదే పై చేయిగా ఉందని ఆయన తెలిపారు. బీజేపీ అభ్యర్థి కంటే మూడు పాయింట్లు అధికంగా ఉన్నట్టు సర్వేలో తేలిందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో మనం భారీ మెజార్టీతో గెలవబోతున్నామని తెలిపారు.
అలాగే Youth Congress assembly vice president, మాజీ అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ సుధగోని దినేష్ రావు గారు సన్మానిస్తారు.
సీతక్క గారికి ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు
మా adilabad ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు రేఖా శ్యామ్ నాయక్ గారికి, నిర్మల్ జిల్లా అన్న గారికి.
ఇప్పటికే లేట్ అయింది. ఒక్కటే నేను ఈరోజు మీకు ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు ఒక్కటే చెప్పదలుచుకున్నా, పార్లమెంటులో పోలింగ్ ఉదయం పదకొండు గంటల్లోపే, పది గంటల్లోపే, ఎండలు తెరిచే లోపే, ఎండ వచ్చే లోపే దాదాపు డెబ్బై శాతం పోలింగ్ మనం చేర్చేయాలా. పొద్దున్నే ఏడు గంటల నుంచి మన కాంగ్రెస్ పార్టీ ఓటర్లను మాత్రం ఫస్ట్ ఫస్ట్ పోయిన పార్లమెంట్ ఎలక్షన్లో మనం చెయ్యండి ఏంటంటే పోల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయ్యే మనం అనేక ఎన్నికలలో స్వల్ప మెజారిటీతో పోతా ఉన్నాం. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో పది పదిన్నర వరకే దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై శాతం పోలింగ్ జరిగేటట్టు చూడాలా. కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి అనుకూల పవనాలు ఇస్తున్నాయి. అమ్మా న్యూస్ తరపున ఏడు పార్లమెంట్ మన పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో సర్వే చేపిస్తే మీకు సంచలనమైన నిజం, ఇది కేవలం నాలుగు రోజుల కింద జరిగినటువంటిది. ఈ నాలుగు రోజుల కింద చేసినటువంటి సర్వేలో మన పార్లమెంట్ అభ్యర్థి సుగుణక్క మూడున్నర పాయింట్ల లీడ్తోని గోడం నగేష్ గారి మీద మూడున్నర పాయింట్ల లీడ్తో ఉన్నారు. మొట్టమొదటిసారిగా లీడ్లకు వచ్చినాం మనం. అంటే దాదాపుగా పది లక్షల ఓట్లు పోలైతే మనం ఇప్పుడు ముప్పై ఐదు వేల మెజార్టీ మీద ఉన్నాం. దీన్ని రెండు లక్షలకు ఎట్లా తీసుకుపోవాలని మన పెద్దలు బల్మూరి వెంకట్ గారు, సీతక్క గారు చెప్తారు. మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్లమెంట్ గెలుస్తున్నాం. ఎవరికైనా అనుమానం ఉంటే మీ అనుమానం పటాపంచలు చేసుకోండి. మనం ఈ పార్లమెంట్.